మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
ఈరోజు గుంటూరు పట్టణంలో బ్రాహ్మణ సామాజిక వర్గం చెందిన కొంతమంది పురోహితులు, కొంతమంది విద్యావంతులు, మా బ్రాహ్మణ అధ్యక్షుడు సతీష్ శర్మ, హనుమంతరావు, మా సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు పాటిబండ్ల విజయ్ గారి నాయకత్వంలో ఈరోజు పార్టీలో చేరడం జరిగింది. చాలా వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. తప్పకుండా రానున్న ప్రజాక్షేత్రం రేపు 13వ తారీఖు ఎలక్షన్లో గుంటూరు ఎంపీ అభ్యర్థిగా పెమ్మసాని చంద్రశేఖర్, ఎమ్మెల్యేగా గల్లా మాధవిని అఖండ మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి వీళ్ళందరూ కూడా ఇప్పుడు మోడీ గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, చంద్రబాబు గారి నాయకత్వంలో ఏర్పడే కూటమి ప్రభుత్వానికి సాంఘీభావం తెలుపుతూ ఈ రాష్ట్రం ఈ గత 5 ఏళ్లలో ఏ విధంగా సర్వనాశనం అయింది, మరలా ఏ విధంగా మనం పునర్నిర్మించుకోవాలనే సంకల్పంతో చంద్రబాబు గారు దీక్ష పూని ఏ విధంగా ఒక విజన్ నాయకుడు పనిచేస్తున్నాడో మనందరికీ తెలిసిన విషయమే. ఈ యొక్క పరిపాలన విసిగి చెంది వీళ్ళందరూ సంపూర్ణంగా తెలుగుదేశం పార్టీ మద్దతు తెలియజేస్తున్నందుకు వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you all.
Sir, పశ్చిమ నియోజకవర్గం ఉన్నారని వైసీపీ గర్వంగా చెప్తున్న నేపథ్యంలో ఇలా రోజు రోజుకు తెలుగుదేశం పార్టీలో వలసలు పెరుగుతున్నాయి, ఏం చెప్తారండి జాయినింగ్స్?
సార్, ఇప్పుడు ఇంకా ఓన్లీ 3 to 4 days battle land. ఏదైనా బ్యాలెట్ పేపర్లో వస్తుంది. బ్యాలెట్లు తెరవంగానే వెలవెల ఏది పోద్దో మీరు తెలుసుకోండి. అందుకు ఊరినే ఉత్తర ప్రగల్భాలు మేము చెప్పం. గుంటూరు పశ్చిమ నియోజకవర్గం కాదు, గుంటూరు జిల్లాలో మొత్తం తెలుగుదేశం పార్టీ, అట్లాగే రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఉమ్మడి సంకీర్ణ ప్రభుత్వం తేదీ కూడా ప్రకటిస్తున్నారు, ప్రమాణ స్వీకారం చేస్తారు. ఇక్కడ ఎంపీగా ఎమ్మెల్యేగా ఇద్దరు అభ్యర్థులు గెలుస్తారు. Thank you all.
ఈ రోజున మరి ఈ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జి అన్న కోవెలమూడి రవీంద్ర నాని గారి చేతుల మీదుగా ఇవాళ దాదాపుగా ఒక 50 కుటుంబాలని, బ్రాహ్మణ కుటుంబాలని తెలుగుదేశం పార్టీలో చేర్చడం జరిగింది. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి పెద్దలు నారా లోకేష్ గారి ఆదేశాల మేర ఏదైతే గుంటూరు పార్లమెంట్ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అలానే పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థి galla madhavi గారు మరియు 7 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అభ్యర్థుల విజయమే లక్ష్యంగా మరి వాళ్ళ బ్రాహ్మణ సామాజిక వర్గం కూడా ఈ యొక్క ఎన్డీఏ కూటమి దీంట్లో విజయంలో కీలక పాత్ర పోషించే విధంగా సమయం తక్కువ ఉన్నది కనుక మేమందరం కూడా పార్టీలో అభ్యర్థుల విజయానికి విశేషంగా కృషి చేస్తూ ఉన్నాం. ఇవాళ మరి 32వ డివిజన్కి సంబంధించి సోదరుడు మన్నేపల్లి హనుమంతు శర్మ ఈ యొక్క ఆధ్వర్యంలో వీళ్ళందరూ కూడా పార్టీలో చేరటం జరిగింది. రేపు ఎల్లుండి కూడా మిగతా ప్రాంతాల్లో ఉన్నటువంటి బ్రాహ్మిన్స్ అందరినీ కూడా ఈ యొక్క తెలుగుదేశం పార్టీకి చేరువ చేసే లక్ష్యంగా మేము బ్రాహ్మణ సామాజిక వర్గం పనిచేస్తామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఉన్నాం. కాబోయే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే వచ్చే నెలలో ప్రమాణ స్వీకారం చేస్తారో దాంతోనే ఈ యొక్క ఇప్పుడున్న వైసీపీ ప్రాంతం ఏది మతమెక్కి కొట్టుకుంటున్నటువంటి ఈ పాలకులకి తెలుస్తుందని కూడా నేను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఈ యొక్క పాలనని చరమగీతం పాడే రోజు ఇంకొక 3 రోజుల్లోనే ఉంది. అలానే బ్రాహ్మిన్స్ అందరూ కూడా ఎర్లీ మార్నింగ్ 9 లోపే ఓటు హక్కును వినియోగించుకోవాలని కూడా నేను ఓటర్లను అభ్యర్థిస్తూ ఉన్నా.
ఈ రోజున గత 12 సంవత్సరాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎన్నో ఆశలతోటి కొన్ని ఆశయాలతోటి మమ్మల్ని నమ్ముకున్న కొంతమంది బ్రాహ్మణ సామాజిక వర్గాన్ని కూడా ఏదో మంచి చేద్దామనే ఉద్దేశంతో పోయినటువంటి సందర్భం. అలాగే గత 10 సంవత్సరాలుగా కూడా కష్టపడుతున్నాం. అలాగే 5 సంవత్సరాలుగా కింద అధికారం వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నిత్యంగా బ్రాహ్మణ సామాజిక వర్గానికి ఎటువంటి లబ్ధి లేకపోగా ఉన్నటువంటి కార్యకర్తలను కూడా చాలా చిన్న చూపు చూసేటటువంటి పరిస్థితిలో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ఎన్నోసార్లు మొరపెట్టుకున్నప్పటికీ బ్రాహ్మణ సామాజిక వర్గానికి ఉన్న బాధలు ఇబ్బందులు ఎన్నోసార్లు మొరపెట్టుకున్నప్పటికీ కనీసం మా గురించి ఆలోచన లేని ప్రభుత్వం లేని పరిస్థితులు కూడా ఉన్నాయి. అయితే గత మొన్న 2 రోజుల క్రితం తిరుపతి సభలో ఏదైతే మా కాబోయే ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు తిరుపతిలో జరిగిన సభలో ఏడుకొండల స్వామి వెంకటేశ్వర స్వామి సాక్షిగా బ్రాహ్మణ కార్పొరేషన్కి మళ్ళీ నిధులు కేటాయిస్తాం, బ్రాహ్మణ కార్పొరేషన్ని మళ్ళీ పునరుద్ధరించి ఇంత పూర్వ వైభవాన్ని తీసుకొస్తామంటూ, అలాగే దేవాలయాల్లో అర్చకుల మీద పురోహితుల మీద జరుగుతున్నటువంటి దాడులని కూడా ఖండిస్తూ బ్రాహ్మణ సామాజిక వర్గానికి ఎక్కడా కూడా మచ్చంతైన విలువ లేని చోట మేము ఉండలేము అనేటటువంటి ఉద్దేశం ఈ రోజున మేము బ్రాహ్మణులు బతికున్నామని చెప్పుకునే పరిస్థితులు రాకముందే మేము ఈ రోజున మా గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి పెద్దలు కోవెలమూడి రవీంద్ర నాని గారి ఆధ్వర్యంలో, అలాగే రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి లోకేష్ గారి ఆశీస్సులతోటి ఈ రోజున తెలుగుదేశం పార్టీలో 32వ డివిజన్ నుంచి కూడా పెద్ద ఎత్తున బ్రాహ్మణ సామాజిక వర్గం కూడా ఇక్కడ జాయిన్ అవటం కూడా నిజంగా మేము సంతోషంగా భావిస్తూ, ఖచ్చితంగా ఈ గుంటూరు పశ్చిమ నియోజకవర్గాన్ని ఏదైతే తెలుగుదేశం పార్టీ కంచుకోటగా భావిస్తుందో మళ్ళీ ఇదే గడ్డ మీద galla madhavi గారిని గెలిపించి తీరుతామని కూడా తెలియజేసుకుంటూ ప్రతి ఒక్క బ్రాహ్మణులు కూడా ఈ రోజున ఆలోచించమని చెప్పి కోరుతా ఉన్నా. ఇప్పటిదాకా మనం పడిన బాధలన్నీ చాలు. ఇక రేపు 13వ తారీఖున జరగబోయే ఎన్నికలలో ఖచ్చితంగా మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా ఓట్లు వేసి ముందు పెందలాడే అందరూ ఓట్లు వేసి మన బ్రాహ్మణ సత్తా కూడా చాటాలని చెప్పి కూడా ప్రతి ఒక్కళ్ళని పేరు పేరున వేడుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.